అబ్బాయి చేతిని సముద్రంలో పెట్టగానే ఏదో వింతగా అనిపించింది. కింద నుంచి ఏదో చాలా వేగంగా వాళ్ల వైపు వస్తోంది. ఒక్కసారిగా నీటి మీదికి ఒక రంగురంగుల చోటు బయటికి దూకింది. అది సాధారణ గుర్రం కాదు. సూర్యకాంతి, రెయిన్బో కలర్స్, పూల సువాసన కలిసిన మాయా గుర్రం. దానికి పేరు చోటు. అబ్బాయి దాన్ని పిలిచాడు, ఎందుకంటే అది తనను, తన ఫ్రెండ్స్ ను సముద్రం మధ్యలోకి తీసుకెళ్తుంది. అందరూ వెంటనే దాని మీద కూర్చున్నారు. గుర్రం వేగంగా సముద్రం చీల్చుకుంటూ వెళ్లసాగింది. అయితే వారు గమ్యం దగ్గరికి ఒక వంద మైళ్ల దూరంలో ఉన్నప్పుడు గుర్రం నెమ్మదిగా ఆగింది. వాళ్లను ఒక చిన్న బోటులో దింపింది. గుర్రం చేతితో చూపిస్తూ చెప్పింది, ఇక ముందు దారి ప్రమాదం, అక్కడ సముద్ర మాన్స్టర్స్ ఉంటాయి. అప్పటికే అబ్బాయికి అర్థమైంది, టైం వేస్ట్ చేసుకోవడం కుదరదు. అతను చేతిని ఎత్తి సిగ్నల్ ఇచ్చాడు, పదండి, ఆలస్యం లేదు. అప్పుడు గోరి తన బ్యాగ్ నుంచి ఒక మాయ వస్తువు తీసి ఓపెన్ చేసింది. వెంటనే భయంకరమైన గాలి తుఫాను వచ్చి బోటు వేగంగా దూసుకెళ్లింది. కాని ముందే నల్ల మబ్బులతో ఒక గోడ లాగా కనిపించింది. అబ్బాయి అర్థం చేసుకున్నాడు, ఇప్పుడు నిజమైన సముద్ర మాన్స్టర్ ఎదురవబోతోంది. ముగ్గురూ ఆ నల్ల మబ్బుల్లోకి బోటుతో వెళ్లిపోయారు. లోపలికి వెళ్లగానే ఒక పెద్ద షార్క్ వాళ్ల వైపు వస్తోంది. వెంటనే మరికొన్ని షార్కులు బయటికి వచ్చాయి. అందరూ భయపడ్డారు. కాని దగ్గరగా చూసినప్పుడు అసలు అవి నిజమైన షార్కులు కాదని తెలిసింది. అవన్నీ ఒక పెద్ద మాన్స్టర్ మరియు కెమెరా వెనక్కి జూమ్ అయ్యినట్టు నిజం బయటపడింది. వాళ్లు అంతా ఒక భారీ సముద్ర మాన్స్టర్ నోటి లోపలే ఉన్నారు. దాని పేరు గర్ఘ సముద్ర మాన్స్టర్. తర్వాత వారి బోటు ఆ మాన్స్టర్ నోటితో వీకొని లోపలికి వెళ్లిపోయింది. కాసేపట్లో వాళ్లు మాన్స్టర్ కడుపులోకి వెళ్లారు. కాని అది సాధారణ కడుపు కాదు. లోపల పాడైన షిప్స్, మునిగిన వస్తువులు, నిశ్శబ్దం మాత్రమే. అందరూ అర్థం చేసుకున్నారు, ఇక్కడ ఎక్కువసేపు ఉంటే ప్రాణాలు పోతాయి. అప్పుడే చిన్న గుర్రానికి ఒక పరిచయమైన వాయిస్ వినిపించింది. అందరూ ఆ వాయిస్ వైపు పరుగెత్తి చూశారు. అక్కడ కొంతమంది పనిచేస్తున్నారు. ఆ షిప్ కెప్టెన్ చోటు పాత ఫ్రెండ్. అతను కూడా ఈ మాన్స్టర్ కడుపులో ఇరుక్కుపోయాడు. తన టీంతో షిప్ రిపేర్ చేస్తున్నాడు. అప్పుడే మర్లీ సముద్రపు నీరు బలంగా కదిలింది. మరో మాన్స్టర్ ముందుకు వచ్చాడు. తన దారిలో పడిన దాన్ని మొత్తం మింగేస్తున్నాడు. అందరూ షిప్ని స్టార్ట్ చేశారు. చోటు కానన్ పట్టుకుని కాల్చడం మొదలుపెట్టాడు. తీవ్రంగా ఫైర్ చేసి మాన్స్టర్ కడుపులో ఒక పెద్ద హోల్ చేశారు. వెంటనే నీరు లోపలికి దూసుకొచ్చింది. ఆ పవర్తో షిప్ బయటికి దూసుకెళ్లింది. చివరికి వాళ్ళు అంతా ఆ సముద్రపు మాన్స్టర్ కడుపు నుంచి సేఫ్గా బయటపడ్డారు.